ఆంధ్రప్రదేశ్ రాజధానికి సంబంధించి అభిప్రాయం ఖచ్చితంగా రాజధాని అవసరం కదా కావాలి కదా మూడు విభాగాలు రాజధాని ఉంటే మనకు ఈ చిత్తూరు నుంచి వచ్చే వారికి గానీ ఇట్లా శ్రీకాకుళం నుంచి వాళ్ళకి కానీ విజయనగరం ఒకరికి ఒకటే లెంత్ ఉంటుంది ఎవరికి ఇటువంటి ఇబ్బంది ఉండదు అందరికి ఇక్కడ వాటర్ సోర్స్ కానీ ఇక్కడ ల్యాండ్ కానీ విస్తీర్ణత కానీ మనకు అనుకూలంగా ఉంటుంది ఆడ కొంచెం ఏడు కొంచెం ఆడ కొంచెం పెట్టడం వల్ల రేపు ప్రత్యేక రాయలసీమ యుద్ధం వస్తుందని మనం అనుకోని లేనిపోయావు వాళ్ళు రాష్ట్రంలో కల్పించదు బదులు ఏదో ఒక స్టెబిలిటీ నిర్ణయం ఒక నిర్ణయం అనేది ఉంటే కానీ దేశం బాగుపడుతుంది రాష్ట్రం బాగుపడుతుంది రాష్ట్రంలో ఉన్న ప్రజలు బాగుపడతారు మన మన స్లాభం కోసము మన కోసం మన నిర్ణయాలు మన రాజకీయ అభివృద్ధి కోసము మనం ఎదిగితే చాలు మన నాయకులు ఎదిగితే చాలు అనుకోవడం కరెక్ట్ కాదు కదా సామాన్య ప్రజలకు ఏం కావాలి ఉద్యోగం కావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఏం వాటర్ సోర్స్ కావాలి రోడ్లు కావాలి తర్వాత ఉపాధి కావాలి మనకి నేను ఏదో పథకాలు ఇస్తానో ఓడి ఇస్తానో లేదా ఇంకో ఓడిస్తాను నాన్న ఓడిస్తాను తాత ఓడిస్తాను అన్ని కాకుండా మనకు అభివృద్ధి ఏం కావాలి అభివృద్ధి ఏం కావాలి మనకు డెవలప్మెంట్ కావాలి డెవలప్మెంట్ అంటే ఏంటి రోడ్లు కానీ ఏదైనా స్కూల్స్ గానీ ఏమైనా ఇంకా మనకు గవర్నమెంట్ కి సంబంధించిన సంస్థలు ఏం ఏముంది ఏం లేదన్న చూసుకొని మనం డిసైడ్ అవ్వాలి కదా